అహ్మదాబాద్ ఈ పేరు వినగానే గాల్లోకి ఎగిరి విమానం క్షణాల్లో కుప్పకూలిన సంఘటన గుర్తుకొస్తుంది. ఈ సంఘటన తరువాత విమానం ఎక్కాలంటే జంకుతున్న ప్యాసింజర్లు ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని ప్రయాణం కొనసాగిస్తున్నారు. అయితే తాజాగా ఎయిర్ ఇండియా ఫ్లైట్ ల్యాండింగ్ సమయంలో ఎమర్జెన్సీ ఇంజిన్ తెరుచుకోవడంతో కూడా త్రుటిలో అహ్మదాబాద్ లాంటి దుర్ఘటన తప్పింది. విమాన సిబ్బంది క్షణాల్లో అప్రమత్తం కావడంతో విమానం సురక్షితంగా ల్యాండ్ అయింది. దీంతో వందల మంది ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. ఈ విమానంలో ప్రయాణిస్తున్న వారందరూ కూడా ప్రాణాలతో బయటపడ్డారు. ప్రయాణికులందరూ క్షేమంగా ఉన్నారని ఎయిర్ ఇండియా ప్రకటించింది. ఏమాత్రం అటు ఇటైనా పరిస్థితులు అహ్మదాబాద్ ప్రమాదంలా దారుణంగా ఉండేవని నిపుణులు చెబుతున్నారు. ఇక వివరాల్లోకి వెళితే అమృత్సర్ నుంచి బ్రిటన్లోని బెర్మింగ్హామ్కు వెళుతున్నటువంటి ఎయిర్ ఇండియా విమానంలో ఉన్నట్టుండి శనివారం టెక్నికల్ లోపం తలెత్తింది. ఎయిర్ ఇండియాకు చెందిన Boeing 787 Dreamliner AI 117 Birmingham విమానాశ్రయంలో ల్యాండ్ అవుతుండగా విమానం కింది నుంచి రామ్ ఎయిర్ టర్బైన్ అంటే ర్యాట్ ఆటోమేటిక్గా బయటకు వచ్చింది. సాధారణంగా విమానంలోని రెండు ఇంజన్లు లేదా కీలకమైన ఎలక్ట్రికల్ హైడ్రాలిక్ వ్యవస్థలు పనిచేయడం ఆగిపోయినప్పుడు మాత్రమే ఈ ర్యాట్ పనిచేయడం ప్రారంభిస్తుంది. ఇది గాలి వేగాన్ని ఉపయోగించి అత్యవసర శక్తిని ఉత్పత్తి చేసి విమానాన్ని నియంత్రించడానికి సహాయపడుతుంది. అయితే గాల్లోనే ఈ ర్యాట్ బయటకు వచ్చేసిన సమయంలో విమానంలోని విద్యుత్, హైడ్రాలిక్ పారామీటర్లు అన్నీ కూడా సాధారణ స్థితిలోనే ఉన్నాయని, విమానం సురక్షితంగా ల్యాండ్ అయిందని ఎయిర్ ఇండియా ప్రకటించింది. అయితే ప్రయాణికులు, సిబ్బంది భద్రతకు అత్యంత ప్రాధాన్యత ఇస్తూ విమానాన్ని తదుపరి తనిఖీల కోసం నిలిపివేశామని ఎయిర్ ఇండియా వెల్లడించింది. దీని కారణంగా బెర్మింగ్హామ్ నుండి ఢిల్లీకి రావాల్సిన రిటర్న్ ఫ్లైట్ AI 114 రద్దు చేయబడింది. ప్రయాణికులకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నామని ఎయిర్లైన్ పేర్కొంది. ఇక ఇదే తరహా బోయింగ్ 787 డ్రీమ్ లైనర్ విమానం అహ్మదాబాద్లో జరిగిన ఘోర ప్రమాదంలో కూలిపోయింది. దీంతో ఈ తాజా సంఘటన తీవ్ర ఆందోళనను కలిగించింది. అయితే ఈ తాజా ఘటనలో ఇంజన్లలో ఎలాంటి సమస్య లేనప్పటికీ ర్యాట్ ఎందుకు తెరుచుకుందనే దానిపై ఎయిర్లైన్ లోతైన దర్యాప్తుకు ఆదేశించింది. భద్రతా వ్యవస్థ పటిష్టత వల్లే పెను ప్రమాదం తప్పిందన్న అభిప్రాయాలు వెలువడుతున్నాయి. అయితే అహ్మదాబాద్ విమానాశ్రయం వద్ద జరిగినటువంటి ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో 270 మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. లండన్కు 230 మంది ప్రయాణికులు, 12 మంది సిబ్బందితో లండన్కు బయలుదేరిన విమానం టేకాఫ్ అయిన క్షణాల్లోనే ఓ మెడికల్ కాలేజీ హాస్టల్ బిల్డింగ్పై కూలింది. తరువాత భారీ శబ్దంతో విమానం పేలిపోయి మంటలు చెలరేగాయి. ఇక ఈ ఘటనలో ఒకరు మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారు. మిగతా 242 మంది సజీవ దహనమయ్యారు. అయితే టేకాఫ్ అయిన తర్వాత ఫ్యూయల్ కంట్రోల్ స్విచ్లు ఆగిపోయినట్లు AAIB ప్రాథమిక నివేదికలో పేర్కొంది. ఎందుకు స్విచ్ ఆఫ్ చేశావని కెప్టెన్ను కో పైలట్ ప్రశ్నించగా తను స్విచ్ ఆఫ్ చేయలేదని సమాధానం ఇచ్చినట్లు నివేదిక వివరించింది. కాక్పిట్లో పైలట్ల చివరి మాటలు ఇవే అని, రెండు ఇంజన్లు సెకండ్ తేడాతో ఒకదాని తర్వాత మరొకటి ఆగిపోయాయని తెలిపింది. ఈ ఘటనపై దర్యాప్తు ప్రక్రియ కొనసాగుతుందని, ప్రమాదానికి గల అసలు కారణాలు సిఫార్సులతో త్వరలోనే తుది నివేదికను వెలువరిస్తామని కూడా చెప్పింది. ఈ నివేదిక అనంతరం పైలట్ ఉద్దేశపూర్వకంగానే ఇంజన్ స్విచ్ ఆఫ్ చేశారంటూ కథనాలు వచ్చాయి. అయితే ఈ చర్యలను తీవ్రంగా ఖండించిన ఏఏఐబి ఇవి అత్యంత బాధ్యతారాహిత్యమని మండిపడింది. ఈ క్రమంలోనే స్వతంత్ర దర్యాప్తు కోరుతూ aviation safety NGO matters foundation ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేసింది. ప్రాథమిక నివేదిక కీలకమైన సమాచారాన్ని దాచిపెట్టిందని, పౌరుల ప్రాథమిక హక్కులైన జీవించడం, సమానత్వం, సమాచారాన్ని పొందే హక్కును ఉల్లంఘిస్తుందని ఆరోపించింది. ప్రమాదానికి గల కారణాలను వెల్లడించే ఫ్లైట్ డేటా రికార్డర్ పరిశీలనకు నిపుణులను అనుమతించాలని కోరింది.